Good morning sir.
ఆ అరడజన్ దొంగలో ఒకటి దొరికాయంటగా.
దొరకలేదు సార్, నేనే పట్టుకున్నాను.
అంటే ఒకరిని పట్టుకుని ఐదుగురు వదిలేసామన్నమాట.
నో సార్, వాళ్ళే పారిపోయారు సార్.
నో ప్రాబ్లం, వీణ్ ఒకటి పీకుతాను, వాడు బయటకు వస్తారు. ఏడు వాడు?
ఎక్కడున్నాను సార్? నేను సార్ టూ టౌన్ ఎస్ఐ అలీబాబాని.
ఏమిటి గెటప్?
దొంగ గెటప్ సార్.
అంటే టూ టౌన్ లో ఎస్ఐ జాబ్ చేస్తూ వన్ టౌన్ లో దొంగతనాలు చేస్తున్నావు అనమాట. ఈ జాబ్ పార్ట్ టైమా?
కాదు sir, bad time.
Shut up. ఆ మిగతా దొంగల్లో ఏ ఏ టౌన్ ఎస్ఐలు ఉన్నారో, ఏ ఆఫీసర్లు ఉన్నారో వరుసగా చెప్పు.
S P sir, S P sir, S P sir.
S one, S two, ఏ ఏమిటి ఆ అరడజన్ దొంగలో నేను ఉన్నానా?
అబ్బే లేదు సార్, నేను మిమ్మల్ని ఎస్పీ సార్ అని పిలిచాను.
దేనికి?
నేను దొంగని కాదు అని చెప్పడానికి. వాళ్ళకి నాకు దొంగ పోలీసు సంబంధం తప్ప దొంగ దొంగ చుట్టరికం లేదు సార్.
అబ్బో, అయితే ఈ వేషం ఎందుకు కట్టావు?
దొంగని దొంగదారిలోనే పట్టాలని ఈ దొంగ వేషంలో బయలుదేరాను సార్.
ఎవరిచ్చారు ఈ దొంగ ఐడియా?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని మీరే కదా సార్ చెప్పారు.
నేను ముళ్ళు విషయం చెప్పాను కానీ దొంగ విషయం చెప్పలేదే.
చెప్పలేదా? దాని అర్థం అదే అనుకుని ఈ గెటప్లో దొంగల్ని పట్టుకోవాలని వెళ్ళాను సార్.
ఎవరన్నా దొరికారా?
వాళ్ళెవ్వరూ నాకు దొరకలేదు సార్, నేనే వాళ్ళకు దొరికాను.
నువ్వా?
అవును సార్. దొంగల కోసం నేను దొంగ వేషంలో వెళితే వాళ్ళు పోలీసులు ఎస్ఐల వేషంలో వచ్చి నన్ను దోచేశారు.
దొంగలు పోలీసులు ఎస్ఐ వేషాల్లో వచ్చారా?
ఎస్ సార్. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని వాళ్ళకు కూడా ఎవడో చెప్పినట్టున్నాడు. అందుకే యూనిఫామ్ ని యూనిఫామ్ తోనే కొట్టారు.
సిగ్గులేదు నీకు?
లేదు సార్, చాలా అవమానంగా ఉంది. ఆ అవమానం భరించలేక అక్కడే బావిలో దూకి చద్దామనుకున్నాను.
మరెందుకు చావలేదు?
ఆ చుట్టుపక్కల ఒక్క బావి కూడా లేదు సార్, అన్ని పంపులే. బావి కోసం వెతుక్కుంటూ వస్తుంటే దారిలో ఈ పోలీసులు పట్టుకుని చితక్కొట్టుకుంటూ తీసుకొచ్చారు సార్.
ఎస్ఐ నన్ను చెప్పలేకపోయావా?
చెప్పాను సార్, చెప్తే ఇంకో నాలుగు ఎక్కువగా పీకారు.
చి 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 చి. ఇంత అమాయకులు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎలా బతుకుతారా మీరు?
ఏదో మిమ్మల్ని చూసి ధైర్యం తెచ్చుకుని.
<laughs> Correct correct, సంతోషించాలి వీళ్ళు.
కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఒత్తి
వస్తాడు నారాజు ఈ రోజు,
పరిశుద్ధ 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 ప్రభువా
తానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వా
కార్తీక పున్నమి వేళలో
బాబా సాయి బాబా.
కలికి వెన్నెల కెరటాల పైన
అల్లాహు అక్బర్. అమ్మయ్యా.
వెన్నెలలెంతగా విరిసిన గాని చంద్రుణ్ణి విడిపోలేవో. ఆ కెరటాలెంతగా ఎగిసిన గాని కడలిని.
ఇదిగో నిన్నే నిన్నే నువ్వేమన్నా లతా మంగేష్కర్ అనుకున్నావా? ఏంటా పాటలు?
ఆయన వచ్చే వరకు నేను ఎలాగా పాడతా?
షటప్! మా ఎస్ఐ గారు పూజ చేసుకుంటుంటే పాటలు పాడి న్యూసెన్స్ చేస్తావా? నీ మీ కేసు పెట్టి లాకప్లో తోస్తా.
సార్ మీరు తెగ రెచ్చిపోకండి సార్, ఆవిడ మా అత్తయ్య గారు.
ఎస్ సార్. అత్తయ్య గారా? సారీ సార్, మన్నించండి అమ్మాయి గారు.
అమ్మాయి గారా? ఈ వయసులో మా అత్తయ్య నీకు అమ్మాయిలా కనిపిస్తుందామయ్యా?
అమ్మాయిలా కాకపోతే నేను ఎలా కనిపిస్తున్నాను? అసలు ఇప్పుడు నా వయసు ఎంత? మొన్నేగా పదహారేళ్ళు వచ్చాయి.
మొన్న మొన్నంటే
అదే మొన్న యాభై ఏళ్ల క్రితం.
యాభై ఏళ్ళ క్రితం పదహారు అంటే ఒకటి రెండు మూడు.
లెక్కెట్టక్కర్లేదు, అరవై ఆరేళ్లు.
మరి ఈ వయసులో పాటలేంటమ్మా?
మా ఏకలింగానికి ఈ పాట అంటే చాలా ఇష్టం.
ఆయన ఎవరు?
ఇంకెవరు, మావారే. ఆయన వచ్చేదాకా ఇలా పాడుతూనే ఉంటా.
ఎక్కడికి వెళ్ళారు? మార్కెట్కా?
లేదు, యాభై ఏళ్ల క్రితం తప్పిపోయారు.
తప్పిపోయారా? ఎలా?
అది పదహారేళ్ల కథ. వివరాలు అడిగావో చస్తావు.
అలాగా సార్, అయితే చెప్పొద్దమ్మా.
చెప్పొద్దా? వింటావేమో, నీకు ఈ డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నాను.
డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నారా?
ఆ, మా ఏకలింగాన్ని వెతికి తీసుకొస్తే నీకు ఈ పాతిక లక్షలు విలువ చేసే డైమండ్ ఇచ్చేస్తాను.
అయితే ఆయన గురించి బ్రీఫ్గా కొంచెం చెప్పండి.
నా పదహారో ఏట మా ఏకలింగం బావతో నాకు పెళ్లి జరిగింది. హనీమూన్కి రాజమండ్రి కోట్లింగాల రేవుకు వెళ్ళాం.
హనీమూన్కి రాజమండ్రి కోట్లింగాల రేవుకి వెళ్ళారా? అది పుణ్యక్షేత్రం కదా, అక్కడికి ఎందుకు వెళ్ళారు?
అప్పటికింకా ఊటీ కట్టలేదయ్యా.
ఆహా,
కోట్లింగాల రేవులో స్నానం చేసి చేసుకోవాలని ఇద్దరం కలిసి రేవుకు వెళ్ళాం. టవలు చెంబు తన దగ్గరుంచుకొని ముందు నన్ను వెళ్ళి స్నానం చేసి రమ్మన్నాడు మా బావ. నేను నీళ్లలో మునిగి లేచేసరికి టవలు చెంబు ఉన్నాయి కాని మా బావ లేడు. అప్పటినుంచి ఇప్పటిదాకా బావా బావా అంటూ వెతుకుతూనే ఉన్నాను. But no use.
ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆయన వెతికితే చెప్పగించే బాధ్యత నాది.
ఏమిటది?
ఇప్పుడు ఆయన ఎక్కడుంటారో చెప్పగలరా?
తెలిస్తే నేనే వెళ్లేదాన్నిగా.
అవును, అది నిజమే. పోనీ ఆనవాళ్ళు ఏమైనా చెప్పగలరా?
కుడి చేతిలో సుత్తుంటుంది.
ఎడం చేతిలో కొడవలుంటుంది, కమ్యూనిస్ట్ కదూ?
కాదు, ఎడం చేతిలో ఉలి ఉంటుంది.
సుత్తి ఉలీనా కొత్త పార్టీయా?
ఆయన శిల్పి, ఎక్కడ రాయి కనపడ్డా వదిలేవాడు కాదు.
తీసి ఎవరి మీదకైనా విసిరేవాడా?
కాదు, అందమైన శిల్పాలు చెక్కేవాడు.
చెక్కేవాడే చెక్కేశాడన్నమాట. No problem. ఇంకా
వెన్ను మీద పావలా కాసంత పుట్టుమచ్చుండేది.
ఈ డీటెయిల్స్ సార్.
Good morning sir.
నమస్తే సార్.
ఏమయ్యా, ఆ ఎస్ఐ రాలేదా?
రాలేదు సార్.
టైం పదిన్నర దాటింది, అయినా ఇంకా రాలా. రాను రాను ఆ వెధవకి భయభక్తులు లేకుండా పోయి. రాని చెప్తాను.
నా జీప్ వేసుకొచ్చింది నువ్వేనా?
నేనే.
నువ్వు జీప్ వేసుకొస్తే నేను ఎలా వస్తాననుకున్నావు?
నీకు నా సైకిల్ వదిలొచ్చాగా.
జీపు నాకు, సైకిల్ నీకు. నువ్వు హెడ్ కానిస్టేబుల్వి, నేను ఎస్ఐని.
ఎస్ఐవా? రేయ్, ఏఎస్పీ గారింట్లో ఎంగిలాకులు ఎత్తేసి నిన్ను ఎస్ఐ చేసింది నేనురా.
బాబాయ్, ఫ్లాష్ బ్యాక్ వద్దు. నా సీట్లోంచి లేచి మర్యాదగా నాకు రెస్పెక్ట్.
నిన్నటిదాకా లాగులు లేకుండా తిరిగిన వెధవ్వి నీకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలరా?
నిన్నటిదాకా లాగు లేకుండా తిరిగేవారా? చిప్పాడు.
చేతగాని పోలీసులు, అసమర్థ పోలీసులు, చేతగాని పోలీసులు.
ఆగండి ఆగండి, ఏమిటి కేకలు? ఏం జరిగింది?
రాత్రి మా ఇళ్లలో ఎవరూ స్నానాలు చేయలేదు,
అందుకని పోలీస్ స్టేషన్ లో చేద్దామని వచ్చారా?
చివరికి టీవీలో పందుల పెంపకం ప్రోగ్రాం కూడా చూడలేదు.
అయితే టీవీ వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇవ్వాలి కానీ మీరు వచ్చి టీవీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారేంటి?
అన్నంతని మూతులు కూడా కడుక్కోలేదు.
ఏ నాకున్నారా?
బాబాయ్, నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు డామినేట్ చేయకూడదని చెప్పానా?
రేయ్, ఐజీ గారి బామ్మకి బత్తాయి రసం తీసి నీకు ఈ ఉద్యోగం ఇప్పించారా?
పర్సనల్ సొద్దు, పబ్లిక్.
అలాగే.
ఆ పబ్లిక్, ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏమిటి?
రాత్రి మా పేటలో రెండు వందల యాభై టీవీ యాంటీనాలు దొంగిలించారు.
ఎవరా దొంగ నా యాంటీనా గాళ్ళు?
మా వీధిలో పద్దెనిమిది మంచినీళ్ళ పంపులు, తొమ్మిది కుళాయిలు, పదహారు గొట్టాలు ఇప్పుకుపోయారు.
ఎవరా గొట్టంగాళ్ళు?
అది తెలుసుకోవడానికే మీ దగ్గరికి వచ్చాం.
అంటే మేమే దొంగిలించామని మీ అనుమానమా?
కాదు, మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం.
మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను, మీరు హ్యాపీగా ఇళ్ళకి వెళ్ళండి.
కాదు, మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం.
మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను, మీరు హ్యాపీగా వెళ్ళకండి.
ఆ రండి బాబు రండి, Star T V, Zee T V, M T V అన్ని ఛానల్స్ క్యాచ్ చేస్తుంది. రండి తీసుకోండి. ఏ యాంటీనా అయినా సరే పది రూపాయలు, ఏ యాంటీనా అయినా సరే
ఎనిమిది రూపాయలే. రండి బాబు రండి, ఎనిమిది రూపాయలు మాత్రమే.
ఆగండి ప్లీజ్.
రండి బాబు రండి, ఆలసించిన ఆశాభంగం. ఎనిమిది రూపాయలే, ఏ కుళాయి అయినా ఎనిమిది రూపాయలే, ఏ ట్యాప్ అయినా ఎనిమిది రూపాయలే, ఏ గొట్టమైనా ఎనిమిది రూపాయలే.
అటు తిప్పు, పద. స్టాప్.
రండి ఎస్ఐ గారు రండి రండి, ఇలా రండి సార్. ఏం కావాలి సార్? పంపా, ట్యాపా, గొట్టమా?
నా ఫేస్ చూస్తే గొట్టాలు కొనుక్కునే గొట్టంగాళ్ళ కనిపిస్తుందా?
బాగా చెప్పారు సార్. మీకు కావాల్సింది గొట్టాలు కాదు యాంటీనాలు. ఇలా రండి, ఇలా రండి,
రండి సార్ రండి. అటు కాదు ఇటు రండి సార్.
ఇటు రండి సార్.
కాదు ఇటే రండి సార్.
అసలు ముందు మీ ఇద్దరు ఇటండి.
ఏంటి సార్?
ఏంటి సార్?
నీ పేరేంటి?
పూలందేవి.
పూలందేవా? అంటే మీది చంబల్లోయ?
కాదు, అరకులోయ. ఉంటున్నది వైజాగ్ ముడసర్లోయ.
నీ పేరు?
నా పేరు చెప్పాలంటే సిగ్గుగా ఉంది.
ఏ అంత నీచమైన పేరా?
ఛీ, కాదు.
మరి
నా పేరు చెప్తే మీకదో రకమైన అనుభూతి కలుగుతుంది.
అయితే కలగాల్సిందే. ఏమిటది?
పూజా బేడి.
చూడండి పూలన్ బేడీస్, మీకు ఈ సరుకులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి?
అది
అది అది బెమ్మం బెదర్స్ అని ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళమ్మారు.
మా అన్నయ్యల పేర్లు చెప్తావా? ఉండు నీ పని చెప్తా. ఏమండి, ఈ పంపులు గొట్టాలు కోటయ్య అనుకో అని వాళ్ళమ్మారు.
మా అన్నయ్యల పేర్లు చెప్తావా?
వీళ్ళు ముగ్గురు, వాళ్ళు ముగ్గురు, అంటే ఆ అరడజన్ దొంగలే. చూడండి, దొంగతనం ఎంత తప్పో దొంగ సామాన్లు అమ్మడం కూడా అంతే తప్పు.
ఇవి దొంగ సామాన్లా?
అవును.
అయ్యో, ఆ విషయం మాకు తెలీదండి. తెలిసి చేసినా తెలియక చేసినా నేరం నేరమే. నన్ను క్షమించకండి సార్. నన్ను క్షమించకండి.
ఆ
వెంటనే ఉరి తీయించండి. నన్ను కూడా ఉరి తీయించండి.
వద్దు, మీరు ఏడవద్దు. మీరు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది. సరే, ఈసారికి మిమ్మల్ని క్షమించి సామాన్లు మాత్రం తీసుకెళ్ళిపోతాం. కానిస్టేబుల్స్,
ఎస్ సార్.
Yes sir.
సామాన్లు జీపులు ఎక్కించండి.
ఏ సామాన్లు సార్?
అవేనయ్యా యాంటీనాలును పంపులు. పంపులేవి?
అక్కడ యాంటీనాలు కూడా మాయమయ్యాయి సార్.
మనం ఇక్కడ ఉండగానే ఎవరో కాదు, ఖచ్చితంగా ఇది ఆ అరడజన్ దొంగల పని.
సామాన్లు ఎవరో లేపేశారు సార్.
వాళ్ళు ఎక్కడున్నా సరే వెతికి వెతికి పట్టుకుని వాళ్ళ పెళ్లి చేస్తాను. చూడండి, ఆ దొంగ నా బిడ్డలు ఏ గెటప్పులోనైనా రావచ్చు. జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి. మరి అవే పోలీసు బుద్ధులు. అడుక్కు చావండి.
అమ్మా!
తప్పకండి తప్పకండి తప్పకండి
తప్పకండి తప్పకండి తప్పకండి తప్పకండి.
రండి సార్, దయచేసి సార్.
ఎవడ్రా ఈ మీసాలు పోతురాజు?
I think M L A ఉంటాడండి.
తింకేవా?
థింకానండి.
సైడ్ తప్పకుండా తప్పకుండా.
తప్పుకోవా.
యో, ఈ పిల్లకాయల్ని ఏడో చూసినట్టుందే.
నాకు కూడా మీ హెడ్ కాయిన్ ఎక్కడో చూసినట్టుంది సార్.
హలో, ఎప్పుడైనా దిలీప్ కుమార్ని చూసావా? ఆయనే చూడలేదంటే ఈయన చూసే అవకాశం ఎక్కడుందా నీకు?
అది కాదండి, ఎక్కడో జైల్లో.
ఆ కరెక్ట్ కరెక్ట్. అయ్యో, ఆగస్టు పదిహేను నేను ఖైదీలకి స్వీట్లు పంచి పెడతా ఉంటే నువ్వు కటకటాలోంచి చూసి ఉంటావు.
కటకటాల్లోంచి కాదు సార్, కాకి యూనిఫామ్ లో చూసుంటాను. నేను టూ టౌన్ ఎస్ఐ ఆలీబాబాని.
ఎస్ఐ వా? మరి అయితే ఈ సెటప్ అంతా ఏంది అని?
దొంగల్ని పట్టుకోవటానికి మారు వేషాలు వేశాను సార్.
యో, దొంగల్ని ఇయ్యాలి కాకపోతే రేపు పట్టుకోవచ్చయ్యా. ముందెళ్ళి బయట కాపలాగండి. ఈ మధ్యన కళ్యాణ మండపంలో కూడా బాంబులు పేలుస్తున్నారంట.
Yes sir.
ఎవరు పిలిచినా కానీ లోపలికి రాకూడదు.
మీరు పిలిచినా సరే లోపలికి రావు sir.
Very good.
Come on.
పోండి పోండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి పో పో పో.
పిచ్చిన పిల్లకాయలు.
ఇదిగో ఆ దొంగన బెమ్మం బ్రదర్స్ గాళ్ళకి ఈ పోలీసు వాళ్ళని కాపలా పెట్టేశా. చచ్చా ఇక లోపలికి రాలేరు.
Line clear.
మరి ఇంకెందుకు ఆలస్యం, సేవ్ చేసుకుందాం పదండి.
నాన్నగారిని చూసి చాలా రోజులైంది, బాగున్నారా?
బానే ఉన్నారండి.
అడిగానని చెప్పమ్మా.
అలాగేనండి.
నా దొంగ నా బిడ్డలారా, మనకంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ అయిపోయి చేయి చేసేసుకుంటున్నారు.
లోపలికి వెళ్ళమ్మా. అన్నగారు, ఈ మధ్యన మీరు ఏదో కొత్త మ్యాజిక్ కనిపెట్టారంట, ఏదో ఒకసారి చేసి చూపించండి.
నీ అసెంబ్లీలో నా షేరు ఇక్కడ మ్యాజిక్ ఏట్రా?
చంటోడు ఏదో ముచ్చట పడుతున్నాడు కదా, చెయ్యి బ్రదరు.
అంతేనంటావా? సరే అమ్మా చెల్లెమ్మా, కొంచెం ఆ గోల్డ్ చైన్ ఇయ్యమ్మా. జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల తీ తూ థా. ఈ చైను ఈ బాబు గారి జేబులో వేశారన్నమాట. ఇప్పుడు ఈ చైను ఆ సెంటర్ బాబు గారి జేబులో తెలుతుంది. ఆ జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల తీ తూ థా. మీ చైన్ మీరు తీసుకోండి.
ఓరే నీ ప్యాకెట్లో నా పొట్లం, ఈ మ్యాజిక్ ఎప్పటిదిరా ఇది? కన్నాంబ కాలం నాటిది. ఇప్పుడు లేటెస్ట్ గా నగ్మా మ్యాజిక్ చేసి చూపిస్తాను, కళ్ళు గిర్రును తిరుగుతాయి.
ఆ ఫ్లవర్ ఒకసారి ఇలా అమ్మా.
ఇవ్వు. దీన్ని ఏమంటారు బాబు?
Rose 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 rose.
ఈ ఫ్లవర్ ఇటు చెవిలో పెడుతున్నాను.
ఇది ఇక్కడే ఉంటది. ఆ చైన్ ఈ సైడ్ బాబు గారి జేబులోంచి తన్నుకుంటూ వచ్చేది. అగా నుంగంబాకం ఇరగంబాకం మీనంబాకం నుంగంబాకం ఇరగంబాకం మీనంబాకం చెయ్యి జట జట బుట్ట తుట్ట జట బుట్ట బుట్ట.
బెమ్మంతో గేమ్స్ ఆడకు, బట్టర్ మిల్క్ అయిపోద్ది.
Bad time. పెళ్లి మండపం మీద చదివింపులు చదివించడం చాలా కష్టమైపోద్ది. అందరూ ఇక్కడికి వచ్చి చదివించుకోండి రండి.
పెళ్లి కూతురికి గుమ్మడి అంజలీదేవి నూట పదహారులు.
ఆహా, మంచి బోని. గుమ్మడి అంజలీదేవి గారు నూట పదహారులో వెళ్ళరమ్మా.
కోట శ్రీనివాసరావు పెళ్లి కొడుక్కి వెయ్యి నూట పదహారు.
ఆహా, నోట్ this point. Shri కూడా రాసుకోండి, వెళ్ళండి.
పీలా మల్లికార్జునరావు పెళ్లి కుమార్తెకి.
పెళ్లి కూతురు చదివించే వాళ్ళంతా ఈ పక్కకి రండి బాబు, రండి రండి రండి.
మీకెందుకు బాబు గారు ఈ శ్రమంతా? ఈ పనులు మేము చూసుకుంటాం కదా, మీరు వెళ్ళి శుభ్రంగా భోజనం చేయండి.
ఆ ఇందులో శ్రమే ఉంది బాబు గారు, మేము సుష్టుగా భోంచేసి వచ్చాం, మీరు వెళ్ళి ఆకలి రండి బాబు, రండి రండి బాబు.
అది కాదండి, ఇప్పుడు
మల్లాది వీరేంద్రనాథ్ వెండి పళ్ళెం.
మల్లాది వీరేంద్రనాథ్ వెండి పళ్ళెం ఒకటి రాసుకో. పదవయ్యా.
Peela Mallikarjunarao steel carriage.
Peela Mallikarjunarao steel carriage ఒకటి రాసుకో.
శుభమస్తు. అయ్యా, ఇక వరుసగా చదివింపులు కానివచ్చు.
చదివింపులా? ఇందాకే చదివించేసాగా.
చదివించారు ఎవరికి?
అదిగో వాళ్ళకే. ఏరి వాళ్ళు?
అమ్మనా ముద్దుల చెల్లి, ఎంత బుద్ధిగా ఉందిరా తల్లి,
మెడలో నగలే వెయ్యనా,
చేతికి గాజులు తొడగనా,
దొంగన బుద్ధుల అన్నలు ఎంత ప్రేమతో తెస్తిరి సొమ్ములు.
యా
పెళ్లి వాళ్ళ ఇల్లేదో ఎంతో క్యాషు పట్టామమ్మో.
ఊరి వాళ్ళ కొంపల దోచి నగ నట్రా తెచ్చావమ్మో.
ఇంత ప్రేమ నా మీదెందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యోయ్, ఇంత రిస్క్ చేశారెందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యోయ్.
చెల్లి కోసం ఠటట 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 ఠ మా బుల్లి కోసం ఈ దోపిడీలు ఈ దొంగతనాలు చెల్లి కోసం చెల్లి కోసం చెల్లి కోసం.
తమ్ముడు
అన్నయ్య, హాయ్ రింగు.
ఉంగరం ఎప్పటిదో భలే దొరికిందా బుజ్జిముండా.
ఈ లాకెట్ తీసుకో,
ఈ ప్యాకెట్ తీసుకో.
Hey sister, we call something is can't come pal.
ఏంటని అంటున్నాడు?
ఆ జాకీ చాన్ సినిమాలు చూడొద్దరా అంటే అయ్యో చూస్తాడు. ఇదిగో ఇట్లాంటి పిచ్చి పిచ్చి భాషలతో మన బెదర కొడతాడు. ఆడి సంగతి వదిలే గానీ అమ్మా, ఇంకా నీకేం కావాలి చెప్పమ్మా.
బిగ్ బ్రదరు మరే నేను పట్టు చీర కట్టుకుని పెళ్లి పీటల మీద కూర్చుంటే ఎలా ఉంటుందో థింక్ చెయ్యి.
చెప్పు సిస్టర్.
మిడిల్ బ్రదరు నేను తెల్ల చీర కట్టుకుని పాల గ్లాస్ పట్టుకుని గదిలోకి వెళ్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఫీల్ అవ్వు.
ఏంటమ్మా?
ఒరే స్మాల్ బ్రదరు, నువ్వు నీ మేనల్లుడిని ఎత్తుకుని ఆడిస్తుంటే వాడిని బట్టలు తడిపేస్తే ఎలా ఉంటుందో ఒకసారి డ్రీమ్ లోకి వెళ్ళు.
ఏంటమ్మా నువ్వు అనేది?
చెప్పు, అప్పుడే నాకు పెళ్ళి ఏంటన్నయ్యా?
అసలు నీకు పెళ్లి చేస్తామని ఎవరన్నారమ్మా?
అయ్యో, నాకేమంత వయసు అయిపోయిందని అప్పుడే పెళ్లి శోభనం అంటున్నారు.
పెళ్లి శోభనం అని మేప్పుడు అన్నావమ్మా?
ఏంటి, నిన్ను మావయ్య అని పిలవడానికి నేను పిల్లల్ని కనాలా? ఓ నాయనోయ్, నాకు బోల్డంత సిగ్గేసేస్తుంది బాబు.
బ్రదరు, ఈ సీన్ నీకేమైనా అర్థమైందా?
అరటి పండు ఒలిచినట్టుగా అర్థమైపోయింది.
ఏమిటి అర్థమైపోయింది?
అర్జెంటుగా మనకు ఒక బావ కావాలి, దానికి ఒక మొగుడు కావాలి, వాణ్ణి వెతకడానికి పెళ్లిళ్ళ బ్రోకర్ పిండాల శాస్త్రి కావాలి.
ఇప్పుడు వాడెక్కడ దొరుకుతాడబ్బా?
ఈ పెండం పిచ్చి కుక్కలతోనా నీ కోసం చెరువులు, మహాసముద్రాలు, నదులు అన్ని వెతుకొస్తున్నారు కదరా.
Why
A something is cancer పేద మైండ్ cow.
Please తెలుగులో చెప్పండి.
అదే మా అన్న నిన్ను ఎక్కడున్నా పట్టుకోమన్నాడు.
ఏమిటి పట్టుకున్నది నా లెగ్గు? ముందు ఈ కుర్రాడు ఫోటో చూడండి.
ఈ కుర్రాడి పోస్ట్ ఏంటో?
పోస్ట్ అంటూ ఇంటింటికి తిరుగుతుంటాడు, పోస్ట్ మ్యాన్.
వారిని పోస్ట్ బాక్స్ లో నా లెటరు. మా చెల్లెలికి కావాల్సింది పోస్ట్ మ్యాన్లు, వాచ్ మ్యాన్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదురా.
మరి
బ్లేడు బాబులు, కత్తిరి బాబులు.
You mean దొంగ?
ఎస్.
ఇదిగోండి ఈ ఫోటో చూడండి. ఇతను జేబు దొంగ, ఇతను కొండవీటి దొంగ, ఇతను అడవి దొంగ, ఇతను మంచి దొంగ.
You something is cancer pound of the bloody cow my stomach some
ఏమంటున్నారు మీరు?
తూ అంటున్నాడు. మా చెల్లికి కావాల్సింది సినిమా దొంగలు కాదు, వాటమైన ఒరిజినల్ దొంగ.
చూడు పిండం, ఇలా వన్ అండ్ హాఫ్ మర్డర్ గాళ్ళు, వన్ బై టూ మర్డర్ గాళ్ళు, చీప్ గా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండేవాళ్ళు మాకొద్దయ్యా. మా లెవెల్కి మినిమం తీహార్ జైల్లోనో అండమాన్ జైల్లోనో ఉండేవాడు కావాలి.
బీహారు అండమాను అంటే ఏ టైప్ అయి ఉండాలి?
ఓ శోభరాజు, దావూద్ ఇబ్రహీము, లేదు ఓ మైసూర్ వీరప్పన్ లాంటి మంచి కుర్రాన్ని చూడు.
హలో, హర్షద్ మెహతా టైప్ అయినా ఓకే.
వాళ్ళైతే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుందండి.
కాస్ట్ గురించి క్యాస్ట్ గురించి you don't worry. నువ్వు మంచి సంబంధం చూడు.
దాని పెళ్లి కోసం డే అండ్ నైట్ కన్నా లేచి కష్టపడి పనిచేస్తాం.
అవసరమైతే ఆడవేషమే కాదు మాడావేషం కూడా వేస్తాం.
ఒక్క ముక్కైనా ముందు చెప్పకుండా పోయావంటే లప్పో.
ఎవరు వీళ్ళు? ఏమో మరి, ఎప్పుడు చూడకూడలేదు.
నీకు ఇంత తొందరగా పోయే కాలం వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు లప్పో.
ఈ చేత్తో ఎన్నో పూజలు చేసినావు, అయినా భగవంతుడు ఓకే చేయకుండా నీకు అన్యాయం చేసేసినాడు లప్పో.
ఆ దేవుడు నీకు హ్యాండ్ ఇచ్చాడు, నువ్వు మాకు లెగ్స్ ఇచ్చిపోతావా లప్ప లప్ప లప్ప.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము. మాకంటే ముందే వాలిపోయారు, మీ కబురెలా అందింది వదినా?
ఎడం కన్నదిరితే వచ్చాలే వదిన. లప్ప
ఊరుక వదినా.
లప్ప లప్ప లప్ప.
ఊరుక వదినా. ఊరుక వదినా. ఏడు చేడిచి నువ్వెక్కడ చచ్చిపోతావు నాకు భయంగా ఉంది వదినా. అప్పో అప్పో అప్పో.
ఆ హెడ్ నాది.
నీది కాదు, హెడ్ శవాంది, గోల్డ్ నాది. దేవుడు,
పక్కింటి కుర్రాడికి లవ్ లెటర్ రాశానని నీ కాలుతో నన్ను ఫడీలు ఫడీలు తన్నే దానివి, ఇప్పుడు నన్ను ఎవరితో అక్కయ్యా?
ఊరుకో చెల్లెమ్మా, నీకు అంతగా తల్లించుకోవాలంటే నేను తల్లి పెడతా.
ఆగండి ఆగండి, మా శవం దగ్గర మేము ఏడవకుండా మమ్మల్ని లేపేసి మీరు ఏడుస్తారండి.
ఇప్పటిదాకా మీరు ఏడిచారు కదా నాయన, కాసేపు మమ్మల్ని కూడా ఏడవనండి బాబు.
మేమేం చెల్లాక ఎలాగో మీరు ఏడుస్తారు.
మా పెద్దమ్మ పోతే మేమే అంత గట్టిగా ఏడవట్లేదు, మీరు మమ్మల్ని డామినేట్ చేసి మరీ ఏడుస్తున్నారు. ఇంతకీ ఎవరు మీరు?
మా వేలు విడిచిన కృష్ణక్కకి కాలు జారిన చెల్లెళ్ళం.
కృష్ణకేంటి? మా పెద్దమ్మ పేరు సుబ్బాయమ్మ.
సుబ్బాయమ్మ పోయిన తర్వాత పేరు మార్చారా?
బతుకున్నప్పుడు పోయినప్పుడు అదే పేరు ఆవిడికి.
మరి ఇందాక నుంచి గుక్కపట్టి ఏడుస్తుంటే ఒక్కరు చెప్తావరే?
చెప్పాడోనిస్తేగా, చెప్పని చేడిస్తేగా. అయినా శవం మొహం చూసి గుర్తుపట్టలేదా?
శవాన్ని చూస్తే ఆనందంగా ఏడవాలనిపించింది కానీ ఆరా తీయాలనిపించలేదు.
ఏడిసినట్టుంది. మా శవాన్ని మాకు వదిలేసి మీ శవం ఎక్కడుందో పోయి ఎత్తుకోండి ఫాదర్గా.
You bloody lady అని చూడకుండా మెడపట్టుకు తోస్తావా? పెద్ద మీకే శవం ఉందని మురిసిపోకు.
మాకు కూడా చుట్టాలు ఉన్నారు, వాళ్ళు పోతారు. అప్పుడు మాకు సేవలుంటే మేమే ఏడుస్తాం. పదండ్రా పోదాం.
పదండ్రా పోదాం అంటుంది. వీళ్ళు ఆడోళ్ళు కదా?
ఆ ఆడోళ్ళు అయితే ఏంటి, మగోళ్ళు అయితే ఏంటి, ముందు శవాలు లేకపోతే పట్టండి అయ్యో నగలు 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 దొంగలు.
పట్టండి.
ఆగండి ఆగండి, శవాన్ని వేసుకుని ఇక్కడికి వచ్చేసారేంటి? ఇది శ్మశానం కాదు, పోలీస్ స్టేషన్.
ఆ విషయం మాకు తెలుసు సార్.
తెలిస్తే ఇక్కడికి ఎందుకు తెచ్చారు సార్?
ఒక్కసారి మా శవాన్ని చూడండి సార్.
ఏ అంత చూడాల్సిన శవమా? పర్వాలేదు, పెద్దావిడి.
ఆ పెద్దవాడి మీద నగలేమయ్యాయని ఒక్కసారి అడగండి సార్.
ఏమండి పెద్దావిడి గారు, మీ వంటి మీద నగలేమయ్యాయి?
అడగమంటున్నది ఆ శవాన్ని కాదు సార్, మమ్మల్ని. ఆ నగలెవరు దోచుకెళ్లారో ఒక్కసారి అడగండి సార్.
ఇప్పుడు చెప్పండి, ఆ నగలు ఎవరు దొంగిలించారు, వాళ్ళు ఎలా ఉంటారు?
అచ్చం ఆడవాళ్ళల్లో ఉన్నారు సార్, అరడజన మంది ఉన్నారు సార్.
అయితే సందేహం లేదు, ఇది ఖచ్చితంగా అరడజన్ దొంగల పని.
కరెక్ట్ గా నేను కూడా అదే చెప్పాలనుకున్నాను సార్.
Shut up. పిల్లికి సైట్ ఉంటే ఎలక కన్నుకొట్టిందని కేవలం నీ అసమర్థత వల్లే ఆ అరడజన్ దొంగలు రెచ్చిపోతున్నారు. చివరికి శవాలను కూడా దోచే స్థితికి వచ్చారంటే దానికి పరిష్కారం ఒక్కటే.
మొహమాట పడకుండా అదేంటో చెప్పండి సార్.
నిన్ను పీకేసి వేరే ఎస్ఐని పిలిపించడం.
సార్, పెళ్ళాం పిల్లలు లేనివాణ్ణి అంత పని చేయకండి సార్, ఒక్క ఛాన్స్ ఇప్పించండి. ఆ అరడజన్ దొంగలు ఎక్కడున్నా సరే పోలీస్ కుక్కలా పసిగట్టి, వేట కుక్కలా వెంటాడి, ఊర కుక్కలా పట్టేస్తాను.
కుక్కలాగానా?
Baba Baba Alibaba.
మీరా?
నువ్వా?
ఆగవయ్యా, వాళ్ళేదో పిల్లకాకులు కావు కావు అనుకుంటే వీళ్ళు డిస్టర్బ్ చేస్తావా? Let them enjoy man.
Let them enjoy. ఎవడ్రా నువ్వు? అది ఎవరనుకుంటావు? నా పెళ్ళం పోతలకి. లే లే.
మీరా సార్? నమస్తే సార్.
సెల్యూట్ తర్వాత కొట్టొచ్చులే, ముందా చెయ్యి.
Yes, eleven madam.
ఆ నువ్వే లేపక్కర్లేదు, నేను లేపుకుంటాను. నువ్వులే.
మీరే లేపక్కల, నేను లేవగలను.
నిన్ను నిన్న అరడజన్ దొంగల్ని పట్టుకోమని పంపిస్తే నువ్వు ఇక్కడ జాగింగ్ చేస్తూ వచ్చే పోయే జాగింగ్ చేసేవాళ్ళని గుద్దేస్తావా?
జాగింగా నా బొంద, ఇది చేసింగ్ సార్.
చేసిగా?
ఆ అరడజన్ దొంగల్ని పట్టుకుందామని వెంటపడ్డాను, వాళ్ళు సడన్ గా కత్తులు తీశారు.
మరి నువ్వేం చేశావు?
ఆ నేనంత తెలివి తక్కువ వాడినేంటి, వాళ్ళకు దొరకకుండా పరిగెత్తుకొచ్చేసా.
ఛీ, సిగ్గులేదు.
నేనెందుకు సిగ్గుపడాలి సార్? నన్ను పట్టుకోలేకపోయినందుకు వాళ్ళు సిగ్గుపడాలి గాని.
షటప్! ముందు నువ్వు యూనిఫారం విప్పేయ్.
చచ్చా, ఫ్యామిలీ లేడీస్ ఉన్నారు, బాగోదు.
మళ్ళీ షటప్. ఆఫ్టర్ ఆల్ అరడజన్ దొంగలు
ఎలా పట్టుకుంటారండి? అతనంత అతని వయసు అంతా.
Thank you very much madam. చూసారా, మేడం గారిది కూడా నా వయసే కాబట్టి నా ప్రాబ్లమ్ని ఈజీగా అర్థం చేసుకున్నారు.
మీ వయసు ప్రాబ్లం ఏమిటో మాకు తెలుసు.
మరి తెలుసుంటే ఒకరినో ఇద్దరినో పట్టుకోమనండి, ఈజీగా పట్టి తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను.
అయితే ఇద్దరు అక్కర్లేదు, ఒక్కడిని పట్టుకో చాలు.
వాడెవడో చెప్పండి, ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను.
అప్పాజీ తెలుసుగా నీకు?
అప్పాజీనా? ఓహో, శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర ప్రైమ్ మినిస్టరా? ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడా సార్?
ఛీ, ఆ అప్పాజీ కాదు, మన సిటీ గుండా అప్పాజీ.
అమ్మో, వాడు చాలా పెద్ద కూనీకోరు కదండి.
ఆ అందుకే వాడిని పట్టుకోమంటున్నాను.
వాడి దగ్గరికి వెళ్తే చంపేస్తాడండి బాబు.
అందుకే వెళ్ళి అరెస్ట్ చేయమంటున్నాను.
Bad morning.
మీరు?
అప్పాజీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటగా?
అవును.
మీరు పోటీ చేస్తే మా క్యాండిడేట్ వెంకటరత్నం ఓడిపోతాడు.
అందుకు నేనేం చేయను?
పోటీ నుంచి తప్పుకోవాలి.
చచ్చినా తప్పుకోను.
వేసేయమంటారా సార్?
చివరిసారిగా ఆలోచించుకుని చెప్పండి.
నేను పోటీ చేయడం ఖాయం.
హలో, పోలీస్ స్టేషన్, ఇక్కడ క్వాలిటీ రెస్టారెంట్ లో మర్డర్ జరిగింది, మీరు వెంటనే రండి.
పిఏ ఒక టీ చెప్పు.
సార్, Okay sir.
రండి సార్, నేనే మీకు ఫోన్ చేసింది. ఇదిగో వీడే అతన్ని చంపింది.
Good morning sir.
Morning morning. Tea తాగుతారా?
మీరు తాగమంటే తాగుతాం సార్.
ఇన్స్పెక్టర్, మీరు వాడిని అరెస్ట్ చేయడానికి వచ్చారా? వాడి ఇప్పించే టీ తాగడానికి వచ్చారా?
ఆయన ఎందుకు అరెస్ట్ చేయాలమ్మా? ఆయన ఏం చేశారు?
పబ్లిక్ గా మర్డర్ చేశాడు.
ఏం సార్, మీరు మర్డర్ చేశారా?
ఎరా, నేను మర్డర్ చేశానా?
చిచి, లేదండి.
మరి ఆయన ఎలా చచ్చిపోయాడురా?
ఆయనకు ఆయనే పొడుచుకుని చచ్చిపోయారండి.
మరి అయితే నేను ఇక్కడికి వచ్చి ఏం చేశానురా?
టీ తాగారండి.
టీ తాగితే అరెస్ట్ చేస్తారా ఎస్ఐ గారు?
చిచి, టీ తాగితే ఎందుకు అరెస్ట్ చేస్తామండి?
అయితే నేను వెళ్ళొచ్చా?
తప్పకుండా సార్. బండి ఉందా, డ్రాప్ చేయమంటారా?
వద్దులే, జాగింగ్కి వచ్చాను, జాగింగ్ చేస్తూ వెళ్తాను.
అప్పాజీ గారు మార్నింగ్ వాక్ లో మర్డర్ చేస్తూ మన సిస్టర్ని చూశారట. అంతే, మనసు మనీ పరసు పారేసుకుని టెన్నులో పిచ్చుకుగా తిరుగుతున్నారు.
మణి పరుసు పారేసుకున్నారా? ఎక్కడ?
బాబు మధ్యలో don't disturb.
కమలకు సక్కురా.
చూడండి, వారి ఫస్ట్ లుక్ లోనే మీ చెల్లెలు పిచ్చ పిచ్చగా నచ్చేసిందట. మీ చెల్లిని చేసుకోకపోతే వారు బతకరట, ఎవరిని బతకనివ్వరట. మీరు ఒప్పుకుంటే రేపే పెళ్ళట, ఒప్పుకోకపోతే రేపే రేపట.
అంతటి బెస్ట్ విలను ఉత్తమ హంతకుడు మాకు బావవుతాడా?
కాదు, మీ చెల్లికి మొగుడవుతాడు.
నో, వాడు నా చెల్లెలకే మొగుడవ్వాలి, మాకే బావ కావాలి.
అది ఎలా కుదురుతుందండి?
ఏ ఎందుకు ఎందుకు కుదరదు? Tell me, tell me say.
Already ఆ అప్పాజీ ఆ పూలందం లవ్ చేయండి బాబు.
లవ్వాడేస్తే పెళ్ళేస్తాడా? అంతా వాడిష్టమేనా?
ఆ కోటయ్య అనుకోకుండా ఇష్టపడి తాంబూలాలు పుచ్చుకోవడానికి బయలుదేరిపోతున్నారు.
బయలుదేరబోతున్నారు అంతే కదా? నో నో, వాళ్ళు వెళ్ళేలోపే నేను వెళ్ళి తమ్ముళ్ళు ఇచ్చేస్తాను. బ్రదర్, టెలిఫోన్.